సాధారణ సమయాల్లో ఆహ్లాదకరంగా సాగే లంకావాసుల జీవితం గోదావరి ఉగ్రరూపంతో కష్టాలమయంగా మారింది. వరద చుట్టుముట్టడంతో నాటు పడవలు, మరబోట్లపైనే స్థానికులు బిక్కుబిక్కుమంటూ రాకపోకలు సాగిస్తున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రాజోలు, ముమ్మిడివరం, పి గన్నవరం, కొత్తపేట నియోజకవర్గాల్లోని తీర ప్రాంతాలను ముంచేసిన గోదావరి పంట భూములను నది గర్భంలోకి కలిపేసుకుంది.
గోదావరికి పోటెత్తుతున్న వరద లంక గ్రామాలను వణికిస్తోంది. ధవళేశ్వరం బ్యారేజ్కు దిగువన ఉన్న కోనసీమలోని వశిష్ఠ, వైనతేయ, గౌతమి, వృద్ధ గౌతమి గోదావరి నదీపాయలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. లంక గ్రామాలను వరద చుట్టుముట్టడంతో స్థానికులు పడవలపైనే ప్రమాదకరంగా రాకపోకలు సాగిస్తున్నారు. ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతూ ఉండగా సుమారు పదమూడు లక్షలకు పైగా వరద ప్రవాహం దిగువకు వెళుతోంది. జి పెదపూడిలంక వద్ద వశిష్ఠ గోదావరి నదిపై డెబ్బై కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న వంతెన నిర్మాణ ప్రదేశానికి వరద నీరు చేరింది. పలుచోట్ల లోతట్టు రహదారులు, కాజువేలు ముంపులో చిక్కుకున్నాయి. కొత్తపేట నియోజకవర్గంలోని రావులపాలెం, ఆత్రేయపురం, ఆలమూరు, కొత్తపేట మండలాల్లోని లంక గ్రామాల్లో పొలాల్లోకి వరద నీరు చేరడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు.
మామిడికాయలు అట్టుకెళ్తున్నాం, అట్టుకెళ్తే ఇబ్బంది వచ్చేసింది మాకండి. అన్ని మునిగిపోయినాయి, అన్ని తోటలండి, మామిడి తోటలు, మన చెట్లు అండి, అన్నీ మునిగిపోయినాయండి. బె బెండ తోటలు అండి, వంగ తోటలు ఉన్నాయి, టమాటా అండి, అంటికాయలండి, మామిడికాయలండి, ములక్కాయలు అండి, అన్నీ పాడైపోయినాయండి, కుళ్ళిపోయినాయండి అన్నీ.
అంటే ఇప్పుడు వరద వచ్చేయడంతో మాకు మామిడికాయలు కోయడానికి చాలా ఇబ్బంది పడ ఇబ్బంది పడాలండి. నీటిలోంచి వెళ్ళాలండి, వెళ్ళటం కూడా రావడం కూడా ఇలాగే నాటు పడవ మీద వెళ్ళాలి. అందుకోసం మాకు చాలా ఇబ్బందిగా ఉందండి. ఎప్పుడో వేస్తానన్న బ్రిడ్జి బ్రిడ్జి కూడా పడలేదండి.
ఇప్పుడు జిఎంసీ గారు మెట్ల సత్యనారాయణ హయాంలో కూడా వేస్తామని చెప్పారని అప్పటి నుంచి కూడా ఇలాగ కాలయాపన చేస్తున్నారు తప్ప దీనికోసం ఎవరు పట్టించుకుంటలేదండి. ఈసారి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవుతుందని ప్రపోజల్ నడుతుందని ప్రజలు చెప్పుకుంటున్నారు. అధికారులు ఇంకా మాకు అలర్ట్ చేయలేదండి. పొలాలు చాలా మటుకు నీట మునిగిపోయినాయండి. కూరగాయలు ఎక్కువ మా ప్రాంతం అంతా అరటి కూరగాయలు ఉన్నాయండి. అధికారులు వస్తున్నారు, తిరుగుతున్నారండి.
అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం కట్టువాని అగ్రహారం సమీపంలోని బొడ్డేరు నదిపై శిథిల వంతెన కుంగి రెండుగా చీలింది. దీంతో చీడికాడ, బుచ్చయ్యపేట మండలాలకు చెందిన సుమారు పదిహేను గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. గతంలో నదిలో ఇసుక తవ్వకాలతో వంతెన ప్రమాదంలో పడింది. ఇటీవల కురిసిన వర్షాలకు నదిలో వరద నీరు ప్రవాహానికి వంతెన కుంగినట్లు స్థానికులు చెబుతున్నారు.